తర్వాత ఇది కూడా Ramayana నుంచే స్వామి. ఇది యాభై ఆరో షాట్లో వచ్చింది స్వామి. అప్పుడు రాముడు తన గురుడగు ఆ కుశికాత్మజుని ఎడల తాను చేయవలసిన పారమాత్మిక పూజ, వందన, సేవాది కార్యములనన్నిటినీ పూర్ణమనరించాడు అని చెప్పారు కదా స్వామి. అంటే చాలాసార్లు చెప్పారు స్వామి. అంటే గురువు వాక్ వేదవాక్ అని, గురువుని ఆచరించాలని, ఇవన్నీ అర్థమవుతూ ఉంది స్వామి. అయినా కూడా ఇక్కడ సాక్షాత్తు శ్రీరాముల వారు చేసింది కాబట్టి ఆ పారమాత్మిక పూజ అన్నదాని గురించి గురుదేవులైన మీ ముఖత వినాలనుకుని అడుగుతున్నాను స్వామి. కొంచెం చెప్తారా స్వామి?
స్వామితో అనన్య స్వామ్యమై అనే మాట మనం వాడుతున్నాం కదా.
అవును స్వామి.
అట్లనే గురువుతోటి అనన్య స్వామ్యమై అంటే ఆయనకు చెంది ఉన్నవాడిగా, ఆయన మాటను పాటించబోయేవాడిగా.